కొన్నిసార్లు ఎవరికి వాళ్ళే తెలివైన వాళ్ళు, నాకు అన్నీ తెలుసు అనుకుని తెలివి తక్కువగా వ్యవహరిస్తారు. కనుక మీ స్నేహితుల్లో కానీ మీ వారిలో ఎవరైనా నాకు చాలా తెలివితేటలు ఉన్నాయంటే వాళ్ళంత తెలివి తక్కువ వాళ్ళు ఇంకొకళ్ళు లేరని అర్థం అనమాట. అర్థమైందా? ఎనీవే, కొన్నిసార్లు మనకు అన్నీ తెలుసు అనుకుంటాం, తెలియదు. బైబిల్ గ్రంథంలో ఇలాగే చూడండి, మార్కు సువార్త నాలుగో అధ్యాయము నలభై ఒకటో వచనంలో, మార్కు సువార్త నాలుగో అధ్యాయము నలభై ఒకటో వచనం, వారు మిక్కిలి భయపడి ఈయన ఎవరో, గాలియు సముద్రమును ఈయనకు లోబడుచున్నవని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. వారు ఒక పడవలో ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ పడవలో యేసుక్రీస్తు వారితో పాటుగా ప్రయాణిస్తున్నటువంటి స్వయంగా ఆయన శిష్య బృందము ఉన్నారు. ఆ శిష్య బృందము కొద్దిసేపు ఆ తుఫానుకు కంగారు పడి కేకలు వేస్తే యేసుక్రీస్తు వారు తుఫానును గద్దించడం ద్వారా అది అణిగిపోయింది. వారి ప్రయాణం సుఖదాయకంగా ముందుకు సాగుతూ ఉన్న సమయంలో ఆ ప్రళయాన్ని ఆపిన ప్రభువును శ్లాఘించడానికి బదులుగా వారు శంకించినట్లుగా ఈయన ఎవరో అని యేసు ప్రభువును గూర్చి ఆయన శిష్యులే సంబోధించడాన్ని, ప్రశ్నించడాన్ని ఈ వాక్యంలో మనం చూస్తాం. కొన్నిసార్లు యేసుక్రీస్తు వారిని వారు వెంబడించిన మొదటి రోజే నువ్వెవరవని మమ్మల్ని పిలుస్తున్నావయ్యా, మమ్మను నువ్వు ఏమని పిలిచాడు? మీరు వచ్చి నన్ను వెంబడించండి, నేను మిమ్మను చేపలు పట్టే జాలరుల నుంచి మనుషులు పట్టే జాలరుగా నేను మిమ్మల్ని ట్రాన్స్ఫార్మ్ చేస్తాను అని అంటే, చేపలేమిటి, మనుషులేమిటి, పట్టుకోవటం ఏంటి, మధ్యలో దానికి మేము రావటం ఏమిటి, అసలు నువ్వెవరివి అని అడగాల్సిన, సందేహ పడాల్సిన సమయమంతా దాటిపోయింది. ఆయన్ని వాళ్ళు ఇప్పటికే వెంబడించడం మొదలుపెట్టి చాలా కాలం అయిపోయిన తర్వాత సడన్గా ఒకరోజు యేసు ప్రభువు చేసిన కార్యాన్ని చూడగానే ఈయన ఎవరో అని ఎక్స్ప్రెస్ చేశారు పెద్ద డౌట్స్ని వాళ్ళు.